బిచ్చగాళ్లను మా దేశంలోకి ఓకే, మా బిచ్చగాళ్లను మా దేశానికి పంపొద్దు. టూరిస్టుల ముసుగులో పాకిస్తానీ బిచ్చగాళ్ళు మా దేశంలోకి వస్తున్నారని సౌదీ అరేబియా ఆరోపించింది. బిచ్చగాళ్లకు వీసాలిచ్చి తమ దేశానికి పంపొద్దని పాక్ను హెచ్చరించింది.
బిచ్చగాళ్ళకు వీసా ఇస్తుందా పాకిస్తాన్?
ఇక పాకిస్తాన్ అన్ని గెలికిలు వెళ్ళి పెట్టుకునే పని.
అంట
ఇక చూడుర్రి, ఇక్కడ మనం అందరం అంటాం ముస్లింలు ఒక్కలు అంటాం, మరి ఎందుకు రాని తెలియదు వాళ్ళకు?
అంటే అక్కడ
అట్లా ఏం ఉండదు, ఏ దేశానికి ఆ దేశమే ఉంటుంది. ఇప్పుడు మన దేశంలో ముస్లింలను చూపించి పాకిస్తాన్ ముస్లింలని మన వాళ్ళ మీద నిందలేస్తారు.
నేను తెలియదు అందరు అట్లా,
పాపం మన దేశం ముస్లింలు అయితే ప్రతి దినం వాళ్ళు ఈ దేశస్తులు కాదన్నట్టు నిందలు పడతాను వాళ్ళు.
కానీ అందరు అట్లుండరు, కొందరు జస్ట్ 1% ఉంటారు.
ఎవడో ఒకడు ఉంటాడు. ఇప్పుడు మన హిందువులలో లేరు రేపు చేసేటోళ్ళు, చంపేటోళ్ళు, గుద్దేటోళ్ళు.
ఉంటారు.
ఇప్పుడు మన దేశానికి ప్రధానమంత్రి హిందూ, మన హిందువుల మీద కక్ష తీర్చుకుంటలేడా? జిఎస్టీ వేసి, పెట్రోల్ ఛార్జీలు పెంచి, అన్ని పెంచి, ఇది గట్లనే. కాబట్టి పాకిస్తాన్ బిచ్చగాళ్ళట సౌదీ అరేబియాకు పోతానులట, వాళ్ళకి వీసాలు ఇచ్చి పాకిస్తాన్ ప్రధానమంత్రి పోర్రా అక్కడ బిచ్చం అడుక్కోపోర్రా అంటానులట.
మరి వీళ్ళు ఎట్లా పర్మిషన్?
ఆ దుబాయ్ ఏమో తలుకు బెలుకులతోటి ఎడారి ప్రాంతమైనా కూడా అభివృద్ధి చెందింది. ఈ బిచ్చగాళ్ళు ఎక్కడని వాళ్ళ కోపం వస్తుంది. ఏదో ఒక రోజు చూస్తారు, ఆ మసీదు ముందర కథం పెడతారు, జాగ్రత్త.
మళ్ళీ ఈడ వీళ్ళు పోయి అక్కడ అడుక్కుంటారు.
అనవసరంగా మీరు అటు పోకుర్రి, వాళ్ళ కథ వేరే. వాళ్ళకు పంటికి పన్ను కంటికి కన్ను సూత్రం వాళ్ళది. నువ్వు పంటి మీద గుద్దితివా మళ్ళీ నీ పన్ను కూడా బీక్తాడు వాడు, నువ్వు కన్ను మీద దెబ్బ కొడితేవా మళ్ళీ కన్ను కూడా బీక్తాడు. అటువంటి చట్టాలు ఉన్నాయి వాళ్ళకు.